Hello friends, hope you all good and fine. Welcome to our channel Surya Infomet. శిశువు తొలి మలం భవిష్యత్ ఆరోగ్యాన్ని చెప్పేస్తుందా? శిశువు పుట్టిన వెంటనే వచ్చే తొలి మలం భవిష్యత్తులో వారి ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుందన్న విషయం మీకు తెలుసా? రెండు వేల పదిహేడులో లండన్లో జరిగిన బేబీ బయోమ్ అనే ఒక పెద్ద పరిశోధనలో మూడు వేల ఐదు వందల మంది శిశువుల మలం నమూనాలు పరీక్షించారు. అందులో షాకింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, శిశువు పేగుల్లో తొలి వారంలో ఏర్పడే గట్ మైక్రోబయోమ్ ఆ పిల్లల భవిష్యత్ ఆరోగ్యానికి పునాది వేస్తుంది. మంచి గట్ బ్యాక్టీరియా ఉన్న పిల్లలు భవిష్యత్తులో జీర్ణ సమస్యలు తక్కువగా, అలర్జీలు, ఆస్తమా వచ్చే అవకాశాలు తగ్గి మెదడు ఆరోగ్యం కూడా బాగానే ఉంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఇంకా సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే, సాధారణ ప్రసవంతో పుట్టిన పిల్లలకు తల్లి నుంచి నేరుగా మంచి బ్యాక్టీరియా చేరుతుంది. కానీ సిజేరియన్ పిల్లలు ఈ మంచి బ్యాక్టీరియాలో కొంచెం తక్కువ అందుకోవచ్చు. కానీ ఇది భయపడాల్సిన విషయం అయితే కాదు. ఒక సంవత్సరం తర్వాత ఈ తేడాలు చాలా తగ్గిపోతాయి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, శిశువు తొలి పేగు బ్యాక్టీరియా వారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో పెద్ద రోల్ పోషిస్తుంది. మనిషి జీవితంలోని తొలి వెయ్యి రోజులు ఆరోగ్యానికి గోల్డెన్ పీరియడ్స్ అనే చెప్పొచ్చు.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ యొక్క ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.